మీరు రండి, మీరు రండి.
ప్రత్తిపాడు నియోజకవర్గంలోని ఏలేశ్వరం పట్టణం తెలుగుదేశం పార్టీ యువనేత బోదిరెడ్డి గోపాలకృష్ణ జన్మదినం సందర్భంగా Bodireddy Yuva Sena TDP అధ్యక్షులు మూది నారాయణస్వామి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఉదయం గోపి నివాసం వద్ద అభిమానులు, ప్రముఖులు, పలు శాఖల అధికారులు కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు కొణాల వెంకటరమణ, ఎండగూడి నాగబాబు, పెంద్రా శ్రీను, జొన్నాడ వీరబాబు, వాగు రాజేష్ పాల్గొన్నారు.
చిన్నబాబు గారు ఫోటో మీరే.
పాత్రికేయ మిత్రులకు నమస్కారం అండి. ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా నమస్కారం. ఈరోజు ఏలేశ్వరం నగర పంచాయతీలో మరి యూత్ లీడర్, డైనమిక్ లీడర్ అయినటువంటి బొదిరెడ్డి గోపాలకృష్ణ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మరి బొదిరెడ్డి యూత్ సభ్యులు అలాగే తెలుగుదేశం పార్టీ శ్రేణులు మొత్తం అంతా కలిపి ఈరోజు మరి ఈ సెలబ్రేషన్ చేస్తున్నామండి. దానిలో భాగంగానే ఈ పుట్టినరోజు వేడుకలో భాగంగా మరి గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రూట్స్ అవి పంపిణీ కార్యక్రమం చేసాం. అలాగే మరి మా తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు మరి ఈరోజు బ్లడ్ డొనేషన్ కార్యక్రమం కూడా చేయడం జరిగిందండి. దాంతోపాటు మరి తెలుగుదేశం పార్టీ శ్రేణులు అందరూ కూడా ఆనందోత్సాహాలతో ఉన్నారు. ఈరోజు మరి ప్రతి ఏటలాగే ఈ సంవత్సరం కూడా సేవా కార్యక్రమాల్లో ముందుండాలని చెప్పి, సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి గోపి గారు ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారు. అందులో భాగంగానే మరి ఈ సంవత్సరం కూడా మరి సంతోషంగా మేమందరం కూడా సేవా కార్యక్రమంలో పాల్గొంటున్నామండి. ఈరోజు సాయంత్రం వరకు కూడా పలు సేవా కార్యక్రమాలు చేసి అలా భవిత స్కూల్లో కూడా అభిమానులందరూ కూడా భోజనాల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏటా కూడా ఇలాగే జరుపుకుంటాం. మరి మా గౌరవనీయులు మా ప్రత్తిపాడు శాసనసభ్యులైనటువంటి వరుపుల సత్యప్రభ రాజా గారు కూడా మరి సందేశాన్ని తెలియజేశారు. ఈరోజు శుభాకాంక్షలు కూడా మరి గోపి గారు తెలియజేయడం జరిగిందండి. మరి సేవా కార్యక్రమంలో మరి ముందుండే మా ఎమ్మెల్యే గారు కూడా మరి ఈ కార్యక్రమాన్ని సంతోషిస్తూ ఇలాగే కంటిన్యూ చేయమని చెప్పి ఆశీర్వదించడం జరిగిందండి. మరి ఈ కార్యక్రమానికి పాత్రికేయ మిత్రులు అందరూ కూడా వచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.